Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 14వ అధ్యాయము 27వ వచనము. యేసు ధైర్యము తెచ్చుకోండి, నేనే, భయపడకుడి అని చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో ధైర్యపరిచే వాగ్దానము పరలోకపు తండ్రి ఈరోజు నీకు అనుగ్రహిస్తున్నాడు. వాక్య అంశంలో మనం గమనిస్తే గాలి అలల చేత కొట్టబడుతున్న దోణె, శిష్యులు ఆ దోణిలో ఉండి అలజడితో భయముతో వణికిపోతూ ఉన్నారు. ధైర్యము చెడిపోయింది, ఇక మా జీవితం ఇంతే, సముద్రంలో మునిగిపోతాము అని నిర్ధారణ అయిపోయింది. ఎంతో బాధపడుచున్న పరిస్థితిలో యేసయ్య నాలుగవ జామున ఆ నడి సముద్రంలో వారి యొద్దకు నడుచుకుంటూ వచ్చాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన పరిస్థితిలో మనకు ఎవరు లేరు, అందరూ చెయ్యి వదిలేశారు, ఇక మా అంతము ఇదే, ఎవరు మాకు ఏమి చేయలేరు అని కృంగిపోతున్నావా, బాధపడుచున్నావా, హృదయంలో కుమిలిపోతూ ఇక నిరాశలో ఉన్నావా? ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యము తెచ్చుకోరము, నేనే నీ యొద్దకు నడుస్తూ వస్తూ ఉన్నాను. నీ పరిస్థితిలోనికి, నీ కష్టంలోనికి, నీ కన్నీటి దుఃఖములో నేను ఉన్నాను ప్రియబిడ్డ. నీ చేయి పట్టుకుంటకు, నిన్ను లేవనెత్తుటకు, నిన్ను ఆదరించుటకు. జెకర్యా గ్రంథం 3వ అధ్యాయము 17వ వచనంలో నీ యందు నీ దేవుడైన యెహోవా ఆనందిస్తున్నాడు, సంతోషంతో గంతులు వేస్తున్నాడు. కారణం ఏంటంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, వెలపెట్టి నిన్ను కొన్నాడు. ఆ వెల తన ప్రాణము, సృష్టికర్త యొక్క ప్రాణమంతా ధారపోశాడు నిన్ను తన కుమార్తెగా చేసుకుంటాడు. కాబట్టి భయపడకుడి, ధైర్యం తెచ్చుకోండి, నేను నీతో ఉన్నాను ప్రియబిడ్డ. నిన్ను బలపరచుటకు, విమోచించుటకు, జయం అనుగ్రహించుటకు, నీ కుటుంబ పరిస్థితిని ఆదుకుంటకు, నిన్ను లేవనెత్తుటకు, ఉద్యోగంలోనికి సహాయం చేయుటకు, ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్ననో పాప బంధకములు తెంచివేయటకు, అపవాది పెట్టిన ప్రతి విధమైన కాడిని విరగొట్టుటకు యేసయ్య నీతో ఉన్నాడు. నీ యొద్దకే ఆయన వచ్చి ఉన్నాడు. ధైర్యం తెచ్చుకును. ఈరోజు రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానము పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఎంతో ధైర్యపరిచే వాగ్దానము ఉదయకాలం అనుగ్రహించినయ్యా. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడుతున్నారు ప్రభా. నైనా ప్రతి ఒక్కరి వద్దకు ప్రభా, వారు సమస్యల గుండా అయ్యా కొట్టుమిట్టాడుతూ ఉండగా ప్రభా, అయ్యా మీరు వారి యొద్దకు వెళ్ళారయ్యా. వారి ధైర్యపరచుటకు తండ్రి, వారి సమస్యల పరిస్థితిలో మీరునూ ఉన్నారు దేవా. వారు ఒంటరిగా లేరు నాయనా.
కన్నీటితో దుఃఖంతో ఉండగా ప్రభా మీరు వారిని ఆదరిస్తూ ఓదారుస్తున్నారు దేవా. వెలపెట్టి కొన్నారు కాబట్టి ప్రభా వారి కొరకు తండ్రి మీ ప్రాణం అర్పించారు కాబట్టి తండ్రి వారికి తండ్రిగా ఉండి ప్రభా వారిని ఆదరిస్తూ ఓదారుస్తూ విజయమిస్తూ ప్రభా సాక్షులుగా మారుస్తున్నారు. మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తూ ప్రతి ఒక్కరికి ప్రభా ఈరోజు వాగ్దానము నెరవేర్చమని వేడుకొంచు, నీకే సమస్త మహిమ ఆరోపిస్తూ యేసు క్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి.